శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడు కూడా ఆ అమ్మని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సో చాలా రోజులు అయిపోయింది కదా నేను బ్లాగ్ పోస్ట్ చేసి, అలాగే నా వాయిస్ విని కూడా. అండ్ చాలామంది అంటుంటారు మన సబ్స్క్రైబర్స్, అంటే ఫన్నీగా అంటుంటారు, ఏంటండి వీడియోస్ పెట్టే ఉద్దేశం లేదా అంటే, నేను ఒక గ్యాప్ తీసుకునే మధ్యలో కనుక అట్లాగా వీడియోస్ పెట్టే ఉద్దేశం లేదా, వీడియోస్ పెట్టరా అని చెప్పేసి అంటూ ఉంటారు. మధ్య మధ్యలో పెడితే అమ్మయ్య పెట్టారండి అని కూడా అంటూ ఉంటారు. జస్ట్ కొంచెం కామెడీగా అట్లా చేస్తారనమాట సబ్స్క్రైబర్స్. నాకు అది కూడా బాగా నచ్చుతుంది. అండ్ ఫైన్, వ్లాగ్ విషయానికి వస్తే కనుక, సో రీసెంట్గా మనకి వసంత నవరాత్రులు అయినాయి కదా, సో అందరూ బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. సో నేను ఈ వ్లాగ్లో ఏంటంటే నేను వసంత నవరాత్రులను ఎలా జరుపుకున్నాను, నా ఎక్స్పీరియన్స్, నా ఫీలింగ్స్, అసలు చాలామంది రిప్లై ఎందుకు ఇవ్వలేదు అని కూడా అడుగుతున్నారు మెసేజ్కి, ఇన్స్టాగ్రామ్లో పెట్టే మెసేజ్కి కూడా. అలాగే పూజ తర్వాత అసలు నాకు ఎలా ఉంది మొత్తం అంతా కూడా మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. సో వ్లాగ్ని ఎండ్ వరకు చూడండి. చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా మన సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ నన్ను క్షమించాలండి. ఇన్స్టాగ్రామ్లో నాకు చాలా మెసేజ్లు వచ్చినాయి అనమాట. అండ్ వాళ్ళ డౌట్స్ రూపంలో కాకుండా ఇంకా రకరకాల మెసేజ్లు అయితే చేశారు. బట్ నేను అందరికీ రిప్లై ఇవ్వలేకపోయాను. నేను డేలో ఎప్పుడైతే ఓపెన్ చేస్తానంటే పూజకి పువ్వులు అల్లుకుంటాను కదా, సో ఆ టైంలో నేను ఓపెన్ చేస్తాను. 1 or 2 minutes అలాగ ఓపెన్ చేసి అలా రిప్లై ఇచ్చేసేసి ఆఫ్ చేసేస్తున్నాను. అందరికీ ఇవ్వలేకపోయాను. సో ఎవరికైతే రిప్లై ఇవ్వలేదో వాళ్ళందరూ నన్ను క్షమించాలండి. అలాగే ఇంకా వసంత నవరాత్రి విషయానికి వస్తే కనుక అమ్మవారి పూజలో పెట్టే ఫోటో ఏదైతే ఉందో అది నేను ఎక్కడా తీసుకోలేదండి, అది నేను ఓన్గా చేసుకున్నాను. నేను ఇంటర్ చేసేటప్పుడు, ఇంటర్ తర్వాత అప్పుడు హాలిడేస్లోని ఎంఎస్ ఆఫీసు, టాలీ ఈ 2 కోర్సెస్ నేర్చుకున్నాను. ఎంఎస్ ఆఫీస్లోని మనకి ప్యాకేజ్ వస్తుంది కదా, పవర్ పాయింట్, ఫోటోషాపు, ఎంఎస్ ఆఫీసు, ఈ మూడు ఒక ప్యాకేజ్ అనమాట. సో ఆ ప్యాకేజ్లో ఏంటంటే పవర్ పాయింట్, ఎక్సెల్, ఫోటోషాపు ఈ మూడు ఉంటాయి. సో అవి నేను అప్పుడు నేర్చుకున్నాను. సో నేను నేర్చుకున్నటువంటి అప్పుడు కొంచెం నాలెడ్జ్ ఉంది. అలాగే గూగుల్లో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కొన్ని చూసుకొని ఆ ఫోటోని నేనే ఎడిట్ చేసుకున్నాను ల్యాప్టాప్లో, ఫోటోషాప్లోని. సో మధ్య మధ్యలో కొన్ని డౌట్స్ ఉంటే బెంగళూరులో తెలిసిన వాళ్ళ ఫోటో స్టూడియో ఉందన్నమాట. సో వాళ్ళకి కాల్ చేసి ఆ డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేసుకుని మొత్తం అంతా నేను చేసుకున్నాక దాన్ని పెన్ డ్రైవ్లో కాపీ చేసుకొని మాకు ఒక నియర్లోని కొంచెం మంచి బాగా ఫేమస్ ఉన్న ఫోటో స్టూడియోకి వెళ్ళి, అంటే ఫోటో ఫ్రేమ్స్ అవి చేస్తారు కదా, ఆ షాప్కి వెళ్ళి ప్రింట్అవుట్ తీసుకుని ఫ్రేమ్ అయితే కట్టించుకుని తెచ్చుకున్నాను. సో అది ఫోటోకు ఉన్నటువంటి హిస్టరీ, అది నేనే చేసుకున్నాను, బయట ఎక్కడ కొనలేదు. సో కామాక్షమ్మని ఎందుకు పెట్టానంటే, సో లలితమ్మ కామాక్షమ్మ ఇద్దరు ఒకలే కాబట్టి, సో కామాక్షిదేవి మా ఇంటి ఎలవేల్పు, మాకు ఆమె ఎప్పటి నుంచి కూడా కంచిలోని. సో ఆ అమ్మకి ఎప్పుడు చేసుకుంటాము. సో నాకు ఊహ తెలిసి అంటే నేను పూజలు స్టార్ట్ చేయడము అంటే ఫస్ట్ మా అమ్మ వాళ్ళు చేసుకుంటుండే, అప్పుడు జస్ట్ నేను అంతగా చేయలేకపోవచ్చు. తర్వాత నుంచి ఏంటంటే నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నేను ఎప్పుడు కూడా కామాక్షమ్మకి చేసుకుంటున్నాను. సో అందువల్ల సో కామాక్షమ్మతో పాటు అటు బాలమ్మని, ఇటు సరస్వతీదేవిని, అటు లక్ష్మీదేవిని కూడా పెట్టుకోవాలనిపించింది. సో అలా అంతా ఎడిట్ చేసుకుని అదంతా నేనే క్రియేట్ చేసుకున్నాను అనమాట. సో అది ఫోటోకున్నటువంటి హిస్టరీ. మీకున్న డౌట్స్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఇంకా వసంత నవరాత్రులు అంటారా, అమ్మ కంచిలో కామాక్షమ్మకి ప్రతిరోజు కూడా 3 కాలాల్లో అమ్మకి అభిషేకాలు, అలంకరణలు మారుతూ ఉంటాయి అన్నమాట. సో అమ్మకి అక్కడ ఎలా అయితే చేస్తారో అంటే 3 కాలాల్లో అభిషేకాలు, అలంకరణలు మారుతూ ఉంటాయి. సో అదే టైంలో నేను కూడా ఇంట్లో చేసుకుంటుండే. అండ్ 3 కాలాలు అంటే ఉదయం సాయంత్రం వీలు పడుతుంది, మధ్యాహ్నం పూట ఎలా చేస్తారో మీకు డౌట్ ఉండొచ్చు. సో సంవత్సరంలో వచ్చేటువంటి లలిత నవరాత్రులు మాకు చాలా విశేషం అనమాట, మేము ఖచ్చితంగా చేసుకుంటాము. సో నేనైతే కనుక ఆఫీస్కి 9 డేస్కి లీవ్ అయితే పెట్టేశాను. మధ్యలో నాకు 3 డేస్ కలిసి వచ్చింది. అండ్ కొన్ని పబ్లిక్ హాలిడేస్ ఉంటే అవి కలిసి వచ్చింది. అండ్ నేను కొన్ని హాలిడేస్ పెట్టాను. సో మధ్యలో ఒక డేకి ఎక్స్ట్రా నేను పెట్టుకొని దానికైతే మనీ అయితే కట్ అవుతుంది. సో ఒక 1 డేకి ఎక్స్ట్రా నేను పెట్టుకున్నాను. సో దానికి మనీ కట్ అయింది. ఇంకా నేనైతే కనుక లక్షవారం బుధవారంతో అయిపోయినాయి ఈ నవరాత్రులు. సో లక్షవారం నాకు మొత్తం పీట కదపాలి, ముత్తైదులకి తాంబూలాలు ఇచ్చుకోవాలి, అన్నీ క్లియర్ చేసుకోవాలి కాబట్టి అని చెప్పేసి నేను ఆ ఒక్కరోజు నేనైతే కనుక హాలిడే లీవ్ పెట్టాను. మళ్ళీ ఫ్రైడే నుంచి యాజ్ యూజువల్గా నేనైతే కనుక ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. సో అది అంతటితో అక్కడ అది అయిపోయింది కదా. ఇంకా నవరాత్రులు అంటారా, అమ్మకి చాలా దగ్గర అయ్యానండి. ఎంత అంటే ఇంకా ప్రతిరోజు నేను ఏ ఏ సమయంలో చేద్దాం అనుకుంటున్నానో ఆ సమయంలో నేను ఎలా కాదన్నా సరే, ఎక్కడ ఎంత పనున్నా సరే వచ్చి అక్కడ అమ్మ ముందు కూర్చుని పోవాలి, అమ్మకి అభిషేకం చేసుకోవాలి, అమ్మకి అలంకరణ చేసుకోవాలి. ప్రతిరోజు నేను చేసుకున్నాను. ప్రతిరోజు నేను ఏ పని చేసుకున్నా సరే నోట్లో నుంచి లలితా సహస్రనామం మాత్రం నేను వదలలేదు, శ్రీమాత్రే నమః అనే ఉచ్చారణ వదలలేదు. జపాలు, అమ్మకి సంబంధించినటువంటి శ్లోకాలు చదవడము అన్నీ కూడా చేసుకున్నాను అనమాట. సో ప్రతిదీ మీరు చూసే ఉంటారు, నేను రీల్స్ మీద షేర్ చేసుకున్నాను. ప్రతి రోజుకి 3 రీల్స్ అని మీ ద్వారా మీతో షేర్ చేసుకున్నాను. అది అలాగే ఎవరైతే చేసుకోలేదో వాళ్ళు ఎవరు కూడా బాధపడకండి. చాలామంది కమెంట్స్లో నాకు చెప్తుండే నేను చేసుకోలేకపోయాను బ్రదరు చిన్న అలా చెప్తున్నారు. సో ఎవరు బాధపడకండి చేయలేదని చెప్పేసి. సరే అమ్మ ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరమే చేసుకుంటారు, మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి. కానీ వన్స్ అమ్మకి దగ్గర అయిన తర్వాత ఆ నవరాత్రులు అయిపోయిన తర్వాత ఆ బాధ ఏదైతే ఉంటుందో అది నేను ప్రతి సంవత్సరం అనుభవిస్తూ ఉంటాను. అంటే మా అమ్మ లేదు అనేది నాకు ఎంత బాధ అనిపిస్తుందో, సో నవరాత్రులు అయిపోయిన లాస్ట్ రోజు నాకు అంతే బాధ కలిగిస్తుంది. సో అదంతా వేరే విషయము, ఇంకా ఎమోషనల్ అయిపోతాను ఇంకా ఏమైనా మాట్లాడితే. సో అదనమాట, ఆ రకంగా చేసుకున్నాను. అలాగే చాలామంది నన్ను ఏమడుగుతున్నారంటే పూజ చేసేయడం చేసేస్తాం అందరూ కూడా, అసలు ఆ పూజకు పెట్టేటువంటి వస్తువులు కూడా వెంట వెంటనే మీరు మార్చడము అంటే నేను డే బై డే మారుస్తూ ఉంటున్నాను అనమాట. సో అవి కూడా ఎలా క్లీన్ చేసుకుంటున్నారంటే ఒకటి చెప్తానండి, నార్మల్ డేస్లో నాకు ఏదైనా పని ఉందనుకోండి, సరే ఇప్పుడు చేద్దాం అనేది సరే తర్వాత చేద్దాంలే, తర్వాత నైట్ ఖాళీ ఉంటాను కదా నైట్ చేసుకుందాంలే అనుకుంటుంటా. కానీ నవరాత్రులు అలా కాదు తెలుసా. ఆ టయానికి చేయాల్సిన పని ఏదైతే ఉందో ఇంకా అది అప్పుడు అమ్మ చేయించేసింది, ఇంకా చేయించేస్తుంది. తర్వాత అనేది కాదు, కాకుండా అప్పటికప్పుడు చేసేస్తుంది. సో ఆ టైంలో నాకు ఖాళీ ఉందనుకోండి, ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి, అమ్మకి ఇప్పుడు భోగం చేయాలి, 10:30 అయితే కనుక భోగం అయిపోవాలి. 11, 11:30 కల్లా నేను సిద్ధమైపోయి అమ్మకి 11 పోకల్లా ఉదయం నేను మళ్ళీ పూజలో కూర్చొని పోవాలి, అమ్మకి అభిషేకం చేసుకోవాలి. తెల్లవారు అమ్మకి 5 గంటలకే అభిషేకం మొదలు పెట్టాలి, సాయంత్రం 5:30 అయితే అభిషేకంలో కూర్చొని పోవాలి. ఇలా అన్నీ నేను ఒక టైం షెడ్యూల్ అనేది పెట్టుకున్నాను అనమాట. సో కంచెలు అమ్మకి ఎలా అయితే అవుతుందో అలాగే అన్నీ నేను పెట్టుకున్నాను అలా అనమాట. సో ఆ టయానికి ఇంకా అలా అయిపోయింది అనమాట. అంతా అమ్మ చేయించుకుంది, నాదైతే ఏమీ లేదు. అలా ఆ రకంగా జరిగింది అనమాట. ఇంకా క్లీనింగ్ అంటారా ఏముందండి, ఇంకా తప్పదు, మనం పెట్టామంటే ఇంకా చేయాల్సిందే, తప్పదు అది. ఇంకా అంతా అమ్మాయి చేయించుకుందనమాట. సో నేను క్లీనింగ్ కూడా ఎలా చేస్తానో చాలాసార్లు మీతో వీడియోలో షేర్ చేసుకున్నాను అనమాట. సో అది ఇలా ఈ రకంగా నా నవరాత్రులు అయితే సాగినాయి అనమాట. అలాగే నేను నవరాత్రులు అయిపోయిన తర్వాత అంటే ప్రతిరోజు నేను వెంట వెంటనే క్లీన్ చేసేస్తుంటాను అనమాట. అంటే ఉదయం పూజ అయిందనుకోండి, ఇంకా మా భోగ అమ్మకి మధ్యాహ్నం పూజకన్నీ అరేంజ్ చేసుకోవడము, వెంటనే కిచెన్ క్లీన్ చేసుకోవడము, పూజ సమయం క్లీన్ చేసుకోవడము అలా అయిపోయేది అనమాట. సో అలా ఆ రకంగా చేసుకున్నాను. ఇంకా అలా ఆ రకంగా సాగిందనమాట. ఇక్కడ ఏంటంటే నాకు లాస్ట్ రోజు లక్షవారము నేను అమ్మకి ఇంకా సాగనంపాలి కదా, ఉదయాన్నే అమ్మకి పెరుగన్నం నైవేద్యం పెట్టి, అమ్మకి అభిషేకం చేసి పెరుగన్నం నైవేద్యం పెట్టి తమ్మండుగురికి నేను చీరలు ఇచ్చాను అనమాట. తమ్మండుగురికి చీరలు ఇచ్చి అమ్మకి వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చి వాళ్ళకి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. అనుకోకుండా ఉదయం ఫస్ట్ 5:15కి 5:45కు పిలిచిన వాళ్ళల్లో ముందు ఐదుగురు వచ్చారనమాట. సో ఐదుగురు వేకుజామునే అంటే 5:45కి ఆ టైంలో వచ్చారు తాంబూలానికి. నేను ఉదయాన్నే రమ్మని చెప్పారనమాట తాంబూలానికి, మళ్ళీ పీట కదిపేయాలి కదా అని చెప్పేసి తొందరగా రమ్మన్నాను. సో తొందరగా వచ్చారు. సో వచ్చిన వాళ్ళు తాంబూలం తీసుకున్నాక, బాబు మేము లలిత సహస్రనామం చదువుదాం అనుకుంటున్నాము, చదవమంటావని అడిగారు అనమాట. వాళ్ళే స్వయంగా అడిగారు. సరే చదవండి అయితే మీకు అభ్యంతరం లేకపోతే అని అన్నాను. పాపం వాళ్ళు అలాగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బట్టలు మార్చుకుని ఇలా వచ్చేసినట్టున్నారు ఇంటికి తడి చుట్టూ. ఓ పక్క గదిలో ఏంటంటే కొంచెం దీపాల శాఖకి కొంచెం వేడి కూడా వస్తుందన్నమాట. ఫ్యాన్ లేదు ఆ రూమ్లో, అమ్మవారిని పెట్టిన రూమ్లోని. సో ఇంకా వాళ్ళకి చెమటలు వచ్చేస్తున్నాయి అన్న కూడా అదంతా తట్టుకొని వాళ్ళు ఆ టైంలో చదివారు మా ప్రాతకాలంలో. చాలా మంచి వైపు అనిపించింది అనమాట. అలాగా సరే నాకు అమ్మ ఇలా చేయించింది ఈ రకంగా అని అనుకున్నాను. చెప్పకుండా వాళ్ళే చదువుతామని చెప్పారనమాట. సో అలా ఆ రకంగా నాకు మొత్తం అంతా అలా జరిగింది. నవరాత్రులన్నీ కూడా చాలా బాగా చేసుకున్నాను అది. సో ఇంకా ఆ తర్వాత ఇంకా అమ్మకి పీట కదిపేసేసి ఆ తర్వాత ఇంకా అన్నీ ఎక్కడెక్కడ అన్నీ సర్దుకోవాలి కదా, మళ్ళీ అలా ఉంచేస్తే మళ్ళీ నెక్స్ట్ నాకు ఫ్రైడే పూజకి అన్నీ సిద్ధం చేసుకోవాలి, గుడికి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళిపోవాలి, ఇంకా ఎక్కడెక్కడ అన్నీ వదిలేస్తే ఇంకా నా పని అయిపోద్ది అని చెప్పేసి జస్ట్ కాసేపు పడుకున్నాను. వెంటనే మధ్యాహ్నం 3:30కి ఆ టైంలో లెగిసిపోయాను. లెగిసిపోయి ఇంకా అన్నీ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసాను అనమాట. పీట అంతా కదిపేసి అమ్మకి లోపల పెట్టేసాను, దేవుడి గదులు అమ్మవారిని తీసుకెళ్ళి అంతా కూడా కదిపేసేసి ఇంకా అవన్నీ మధ్యాహ్నం నుంచి అన్నీ కూడా క్లీన్ చేసుకొని బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా, అంటే అటు శ్రీరామనవమికి పెట్టాను, ఇటు అమ్మవారికి పూజలో పెట్టాను కదా, ఈ రెండు కూడా క్లీన్ చేసుకున్నాను 2 డేస్ కూడా. సో మధ్యాహ్నం 3:30కి క్లీనింగ్ స్టార్ట్ చేస్తే మొత్తం క్లీనింగ్ అయ్యేసరికి సాయంత్రము ఆల్మోస్ట్ 6 అయిపోయింది అనమాట. అన్ని బ్రాస్ ఐటమ్స్ ఎక్కువైపోయినాయి అనమాట. సో అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇల్లంతా తడిగుడ్లు పెట్టుకున్నాను. సో బయట కూడా నేనే తుడుచుకున్నాను, నేనే తుడాల్సి వచ్చింది. ఇంటి చుట్టూ ప్లేస్ ఉంటుంది కదా, యాక్చువల్లీ అది పనామే క్లీన్ చేస్తారు, ఆమె రావట్లేదు 10 రోజుల నుంచి కూడా. వాళ్ళ నాన్నగారు కాలం చెల్లారనమాట. సో వాళ్ళు ఊరు వెళ్ళారు. సో అందువల్ల ఇంట్లో నేనే చేసుకోవాల్సి వస్తుంది, బయట కూడా నేనే చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత స్నానం చేసుకుని ఫ్రెష్ అప్ అయ్యి దీపం పెట్టుకునేసరికి టైం 8 అయ్యింది. 8 గంటలకి వెంకటేశ్వర స్వామికి ముత్యాల హారతి ఇచ్చేసేసి అప్పుడు రిలాక్స్ అయ్యేద్దాం అనుకున్నాను. కానీ మళ్ళీ పని తగిలింది. ఏంటనుకున్నారు, నేను ప్రతి బుధవారం లక్ష్మీవారం కూడా తులసమ్మని క్లీన్ చేస్తాను కదా, ఈ 2 డేస్లో ఏదో ఒకటి. బుధవారం శ్రీరామనవమి క్లీన్ చేయడం అవ్వలేదు, అందువల్ల లక్ష్మీవారం క్లీన్ చేయాలి. సో మార్నింగ్ అవ్వలేదు, సాయంత్రం ఏమో నాకు అలా అయిపోయింది. ఇంకా అందువల్ల ఇంకా ఆ టైంలో చేద్దామని చెప్పేసి రాత్రి 8:30 కూర్చుని నన్ను క్లీన్ చేద్దామని చెప్పేసి. సో అంతకన్నా ముందు ఏంటంటే నేను ఇంట్లోని పెద్దగా ఏమి రెమెడీస్ ఫాలో అవ్వనండి, ఒకే ఒక రెమెడీ ఫాలో అవుతాను. సారీ, ఒకటి కాదు రెండు. ఒకటి ఏంటంటే రాగి చెంబుతో వాటర్ మారుస్తూ ఉంటాను, ఈశాన్యమలు పెట్టుకుంటాను. ఇంకోటి ఏంటంటే ఇంట్లో నిత్యం అఖండ దీపం వెలిగేలాగా అఖండ దీపం పెట్టుకుంటూ ఉంటాను. అంటే బుధవారం రాత్రి అఖండ దీపం తీసేస్తాను, లక్ష్మీవారం పొద్దున పెట్టుకుంటాను అనమాట. ఆ రకంగా పెట్టుకుంటూ ఉంటాను. సో అది అలాగే లక్ష్మీవారం పెట్టడం కుదరలేదు కాబట్టి నాకు నిన్న శుక్రవారం పెడదామని చెప్పేసి పూజ సామాగ్రి అన్నీ కూడా, అంటే శుక్రవారం పొద్దున్న నాకు పూజకి ఏవైతే కావాలో అవన్నీ కూడా గంధం ఇంకా కుంకుమ పెట్టుకుని ఒక పక్క పెట్టేసుకున్నాను. శుక్రవారం పొద్దున్న నాకు ఏవైతే కావాలో. అలాగే ఇక్కడ నేను రెమెడీ చెప్పాను కదా, ఏమైతే ఫాలో అవుతానో అదేంటంటే రాగి చెంబుతో వాటర్ మార్చుకోవడము. అదేంటంటే ఆర్థికంగా ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా, అంటే డబ్బులు వృధా ఖర్చు కాకుండా అమ్మవారి అనుగ్రహం, లక్ష్మీదేవి అమ్మవారి కటాక్షం కలగడానికి అని చెప్పేసి ఇది ఒక్క రెమెడీ ఫాలో అవుతూ ఉంటాను. అదేంటంటే రాగి చెంబుతో వాటర్ మార్చడము. పెద్దగా ఏం కాదండి, అది మీ అందరికీ తెలిసిందే. నేను ఇదివరకు నేను వీడియోస్లో కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఒక రాగి చెంబులోని మనం నిండుగా వాటర్ పట్టుకోవాలి, అప్పుడే పట్టిన వాటర్ అనమాట. దాన్ని చక్కగా గంధం కుంకుమలు పెట్టుకొని స్వస్తిక్ ఓం అనేవి పెట్టుకొని ఆ జలంలో కొంచెమంత పసుపు, కొంచెమంత కుంకుమ, గంధము, అక్షింతలు, జవ్వాది, ఎసెన్షియల్ ఆయిల్స్ ఉంటే వట్టివేర్లు, ఇవన్నీ కూడా వేసుకుని చక్కగా కలసంలో అలంకరించుకొని నేను రాగి చెంబుతోటి తీసుకెళ్ళి ఈశాన్యముల పెట్టుకుంటాను అనమాట. ఇలా చేస్తే ఏంటంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని చెప్పేసి ఒక నమ్మకం. ఇది మాకు ఎప్పటి నుంచో వస్తుంది, ఫస్ట్ నుంచి కూడా ఇది ఒక్కటే చేస్తాం ఇంట్లో, ఇంకేమి చేయమన్నమాట. సో ఇలా చక్కగా తమలపాకులతో ఒక కలసంలో అలంకరించుకొని పువ్వులతో కూడా అలంకరించుకొని అక్కడ పెట్టుకుంటూ ఉంటాను. ప్రతి బుధవారము, సారీ, ప్రతి లక్షవారము సోమవారం పెట్టుకుంటూ ఉంటాను. అంటే సోమవారం పెట్టాలంటే ఆదివారం రాత్రి తీసేస్తాను, లక్షవారం పెట్టాలంటే బుధవారం రాత్రి తీస్తాను అనమాట. ఇలా ఆ టైంలో తీసుకుని నేను అయితే మార్నింగ్ పెట్టుకుంటాను, మార్నింగ్ కాకపోతే ఈవినింగ్ పెట్టుకుంటాను. దీని గురించి నేను వీడియో కూడా చేశాను. సో అలా ఆ రకంగా అలంకరించుకొని ఒక కలశంలో అలా అలంకరించుకొని తీసుకెళ్ళి ఈశాన్యమూల పెట్టుకుంటాను అనమాట. ఒక గిన్నెలోని బియ్యం పోసుకొని అందులో కూడా పసుపు కుంకుమ వేసి దాని మీద ఈ రాగి చెంబు వాటర్ పెట్టుకొని ఇలా ఈశాన్యమూల పెట్టుకుంటూ వారం వారం మార్చుకుంటూ ఉంటాను అనమాట.
సో తర్వాత పడుకుని పోదాం అనుకున్నాను, ఇంకా చేయకుండా తులసమ్మని శుభ్రం చేయకుండా ఇంకా అలాగే ఉంచేద్దాం అనుకున్నాను. కానీ నాకు మనసు ఒప్పలేదు. వారం వారం అమ్మని శుభ్రం చేసుకుంటాను, ఇంకా చేయాల్సిందే అనుకుని ఇంకా 8:30కి స్టార్ట్ చేసానండి క్లీన్ చేయడం అని చెప్పి అంతా కూడా. 8:30కి స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ తులసమ్మని క్లీన్ చేసేసరికి 9:15 9:20 అయ్యిందనమాట, అప్పుడు అయింది. సో ఆ టైంలో ఇంకా టిఫిన్ చేసి అప్పుడు పడుకున్నాను. సో ఇక్కడ ఏమొచ్చి ఫస్ట్ నేను తులసమ్మని శుభ్రం చేసుకున్నాను, పక్కనంతా పెట్టేసుకున్నాను తులసమ్మ శుభ్రం చేసుకుని. సో తర్వాత ద్వారలక్ష్మి శుభ్రంగా క్లీన్ చేసుకుని పసుపు రాసి చక్కగా గంధం ఇంకా కుంకుమలు అలంకరించుకున్నాను. నార్మల్గా అయితే నాకు తులసమ్మని మొత్తం ద్వారలక్ష్మి మొత్తం శుభ్రం చేయడానికి 40 to 50 minutes ఈజీగా పడుతుంది. బట్ నాకు ఎందుకో బేబేగా చేయడం వల్ల అనుకుంటాను, నేను టైం చూసుకోకుండా చేస్తాను. జస్ట్ 35-30 మినిట్స్లోనే మొత్తం అంతా అయిపోయింది. తులసమ్మ ద్వారలక్ష్మి అంతా అయిపోయింది అనమాట, క్లీన్ శుభ్రం అంతా కూడా. అలాగే శుక్రవారం మార్నింగ్ దీపం పెట్టుకుంటాను కదా, ఇంకా మంచి వైపు కోసం అని చెప్పేసి తులసి కోట దగ్గర జగ్గా ఒక కమల పువ్వు వేసుకున్నాను మంచిగాన. అలాగే రాతి గౌరమ్మని గౌరమ్మ సెట్ని చక్కగా గంధం సారీ వరిపిండి కుంకుమలతో బొట్లు పెట్టుకొని మంచిగా అయితే అలంకరించి సిద్ధం చేసి పెట్టేసుకున్నాను. ఇంకా వారం అంతా చూసుకోనక్కర్లేదు, మంచిగా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో అలాగే సింహద్వారం దగ్గర కూడా వరిపిండి కుంకుమలతో బొట్లు పెట్టుకుని చక్కగా అలంకరించుకున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే మంచిగా దీపారాధన చేసుకోవచ్చు అని అనుకున్నాను అనమాట. సో పూజ అంతా అయిపోయిన తర్వాత మరికొన్ని ఐటమ్స్ ఉంటే అవి కూడా క్లీన్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ నైట్ నేను పడుకునేటప్పుడు టైం అయితే కనుక 9:58 అయింది, ఇంకా 10 అయిపోయింది అనమాట. సో అదంతా క్లీనింగ్ అంతా చేసుకున్న తర్వాత నేను ప్రతిరోజు కూడా పడుకునే ముందు కిచెన్లో అమ్మ అన్నపూర్ణ దేవి దగ్గర ఒక ధూప్స్టిక్ వెలిగించి పడుకుంటాను. సో మార్నింగ్ లేవగానే కిచెన్లోకి రాగానే ఒక మంచి వైబ్ వస్తుందని చెప్పేసి సో ధూప్స్టిక్ వెలిగించి వదిలేసాను అనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ పూజకి ఏవైతే కావాలో అవి కూడా పక్కన సిద్ధం చేసి పెట్టేసుకున్నాను. అలాగే వారం వారం నేను పసుపు కుంకుమ కూడా మార్చి పెట్టేస్తూ ఉంటాను నేను వాడుకున్నవి. అలాగే దేవుడి గదిలో కూడా మార్చేస్తూ ఉంటాను, అవి కూడా తీసి పెట్టేసుకున్నాను మార్నింగ్ పెట్టుకుందాం అని చెప్పేసి. సో ఇలా ఈ రకంగా నా లక్షవారం నాడు నా వ్లాగ్ నా డే ఇలా అయితే సాగిందనమాట. వసంత నవరాత్రులు చేసుకుని పీడంతా కలుపుకున్న తర్వాత అన్ని క్లీనింగ్ చేసుకొని ఇలా ఈ రకంగానే సిద్ధం చేసి పెట్టు. సో ఇలా ఈ రకంగా లక్ష్మీవారం నాడు ఈవినింగ్ నా వ్లాగ్ నా డే వ్లాగ్ ఇలా సాగింది. అలాగే శుక్రవారం నాడు పూజ కోసం కూడా అన్ని సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఈ రాగి బిందె ఎందుకు అలంకరించుకున్నానంటే గిన్నె కూడా నేను వేరే వాళ్ళ కోసం ఒక మొక్కు మొక్కుకున్నాను అనమాట కనకమహాలక్ష్మి అమ్మవారి గుడిలో. సో వాళ్ళ మొక్కు తీసుకోవడానికి అని చెప్పేసి, సో వాళ్ళ చేత 3 బిందెలు నీళ్ళు పోయిస్తానని చెప్పేసి మొక్కుకున్నాను. సో అందుకోసం బిందె నేనే తీసుకెళ్దామని చెప్పేసి ఇలా అలంకరించి తోమేసి అలంకరించి పెట్టుకున్నాను తీసుకెళ్దామని చెప్పేసి. సో ఇదండి లక్ష నా డే వ్లాగ్ ఇలా సాగింది. సో మీకు వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. సో వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వ్లాగ్తో ముందుంటా. అంతవరకు నమస్తే. సర్వేజన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ.